ఒక బరకం వేయాలంటే మందిరంలో వాడు పరిశుద్ధాత్మను పొందినవాడే ఉండాలి, బాప్తిసం పొందినవాడే ఉండాలి. అన్యుల ఇంటికి రాగానే మంచినీళ్ళు ఇస్తారు. అలాగే క్రైస్తవుల సంఘంలో ఒక మంచినీళ్ళ గ్లాసు ముట్టుకోవాలంటే దానికి అధికారం ఉండాలి. మంచినీళ్ళ గ్లాసు ముట్టుకోవాలంటే దానికి అధికారం ఉండాలి. కనీసం మందిరం యొక్క వాకిట్లో ఆ గర్భగుడిలో కానీ బయట కానీ చీపురు వేయాలంటే అధికారం కావాలి. ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు. అంత భోజనం పెట్టాలంటే విస్తరలో వాడు కూడా టీంలో చేరిన వాడే ఉండాలి. అలాగా సర్వలోకానికి వెళ్ళి, మరలా చదవమా, ఇరవై ఎనిమిదో వచనమా, పద్దెనిమిదో వచనమా?
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
ప్రకటించండి. అది మార్కు సువార్తలోదమ్మా, నేను చెప్పేది మత్తయి సువార్త.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
తండ్రి
చూసారా, సమస్త జనులు శిష్యులుగా చేయండి. శిష్యుడిగా ఎవడున్నాడో వాడు ఇక్కడ బరకం వేయాలంటే, శిష్యురాలు ఎవరో వారు ఇక్కడ చీపురు పట్టాలంటే, శిష్యులు ఎవరో ఇక్కడ వారు కాస్త అన్నం పెట్టాలంటే, శిష్యులు ఎవరో వారు ఇక్కడ ఒక విస్తర వేయాలంటే, శిష్యులైన వారే ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వాలంటే, శిష్యులైన వారే ఈ దైవిక కార్యక్రమంలో పాల్గొనాలంటే, అంతేగాని ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. అందుకే దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. ఆ భోజనం పెట్టేటప్పుడు కూడా దేవుడు పరిశుద్ధతను కోరుతున్నాడు. వీళ్ళు అంగీకరించబడిన వారై దేవుని కొరకు శిష్య బృందంలో చేరిన వారై ఉండాలని చెప్పి ఒక ముద్రను కోరుతున్నాడు. ఒక ముద్ర, పరిశుద్ధాత్ముడు నిన్ను ముద్రించాలట. యేసుప్రభు ఏమన్నాడు? నీవును అబ్రహాము కుమారుడవే. ఎవరిని? జక్కయ్య. జక్కయ్యని నీవును అబ్రహాము కుమారుడవే. ఎందుకంటే అతనికి ఆశ ఉంది దేవుని కొరకు. పరిశుద్ధాత్మ ముద్రిస్తున్నాడు, స్టాంపేస్తున్నాడు, నువ్వు అబ్రహాము కుమారుడవే, సంఘానికి సంబంధించిన వాడవే. పద్దెనిమిది ఏళ్ళుగా నడువంగిపోయి లేవలేకపోతుంది ఒక అమ్మాయికి. అమ్మాయి అంటే పెద్దావిడ, ఒక ఆమెకు పద్దెనిమిది ఏళ్ళుగా నడువంగిపోయి లేవలేకపోతుంది. ఆమె మందిరానికి వస్తుంది పోతుంది, చాలా కాలంగా వస్తుంది పోతుంది. అనుకోని రీతిగా యేసుప్రభు ఆ రోజు ఆ మందిరానికి వెళ్ళాడు. వంగిపోయి ఇలా ఇలా వస్తుంది, వంగి వంగి. యేసుప్రభు చూశాడు. చూసి అంటున్నాడు, అమ్మా నీ బలహీనత నుండి నీ విడుదల పొందుదుగాక, ఈమె కూడా అబ్రహాము కుమార్తెయే అన్నాడు. చెప్పండి కొడదాం ఒకసారి, ఈమె కూడా అబ్రహాము కుమార్తెయే అన్నాడు. ఎందుకో తెలిసినా ఎందుకో తెలిసినా పద్దెనిమిది ఏళ్ళుగా నడువంగిపోయిందట. కానీ పద్దెనిమిది ఏళ్ళుగా నడువంగిపోవడానికి గల కారణం ఒక అపవిత్రాత్మ ఆమెను ఆవరించి నడుము వంపేసిందట. లేవలే, చక్కగా నిలబడలేకపోతుంది. అయితే అయితే యేసు ప్రభు రాకముందు ఆ సంఘానికి, ఆ మందిరానికి ఎన్నో సంవత్సరాలకు వస్తుందట. వాళ్ళు బోధించిన బోధలో పసలేని కారణంగా ఆమెకు విడుదల పొందలేదట. కానీ ఆమె పద్దె పద్దెనిమిది ఏళ్ళుగా వస్తుంది. కానీ ఆశతో వస్తారా, ఆశ లేకుండా వస్తారా?
రేపు వారం అయినా నాకు విడుదల కలుగుతేమో, ఆ పై వారం కలుగుతేమో, ఆ తర్వాత కలుగుతేమో, ఆ తర్వాత ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం పద్దెనిమిది ఏళ్ళు పట్టేసింది. అక్కడ బోధకులు వాళ్ళు ఆమెకు ఏమాత్రం విడుదల పొందలేకపోయింది. యేసు ప్రభు రాగానే ఆయన మాటకు వెంటనే అపవిత్రాత్మ వెళ్ళిపోయింది. అప్పుడు అంటున్నాడు, పద్దెనిమిది ఏళ్ళుగా విశ్వాసంతో వస్తుంది మీరు, ఈమె విశ్వాసాన్ని మీరు బలపరచలేకపోయారయ్యా. మీరు అసలు మీకు విశ్వాసం ఉంటే కదా. ఎవరికి ఎవరికి సమాజ మందిరాన్ని నడిపించే సమాజ మందిరపు అధికారులకు విశ్వాసం ఉంటే కదా. యేసు ప్రభు వెళ్ళి విశ్వాసం అంటే ఏంటో తెలియపరిచాడు. పౌలు భక్తుడు వెళ్ళి బాప్తిసం అంటే ఏంటో తెలియపరిచాడు. పేతురు భక్తుడు వెళ్ళి బాప్తిసం అంటే ఏంటో తెలియపరిచాడు. ఫిలిప్పు ఒక సేవకుడు కాదు కానీ సామాన్య విశ్వాసము జీవితంలో కొనసాగుతున్న సామాన్యమైనటువంటి సాధారణమైన వ్యక్తి వెళ్ళి బాప్తిసాలు ఇచ్చాడు. బాప్తిసం అంటే ఏంటో చెప్పడం కాదు, బాప్తిసాలు ఇచ్చాడు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారు వచనం దగ్గర నుంచి చదవండి. బాప్తిసాలు పొందిన వాళ్ళు చేయాల్సిన పని ఏంటో.
నమ్మి బాప్తీసం పొందినవాడు
మార్కు సువార్త పదహారో అధ్యాయం అంటే ఆఖరి అధ్యాయం అది, పదహారో వచనం.
నమ్మి బాప్తీసం పొందినవాడు
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడతాయి.
ఏమనగా నా నామమున యేసుక్రీస్తు నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు.
ఏంటంటే ఏ నామమున? యేసుక్రీస్తు నామమున. ఆ దయ్యములను వెళ్ళగొట్టుతారు. ఎవరో ఎవరో వెళ్ళగొట్టేది
బాప్తీసం పొందినవాడు
బాప్తిసం పొందిన వాళ్ళు కాదు, కాదు. కరెక్ట్గా చదవాలి, కరెక్ట్గా చెప్పాలి. ఎవరో దయ్యాలు వెళ్ళగొడతారు చెప్పండి? నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు. ఎవరిని నమ్మి? యేసు ప్రభు రక్షకుడు, నిజమైన దేవుడు, దైవరాజ్యం నుంచి లోకానికి వచ్చిన దైవ కుమారుడే, మన పాపముల కొరకు రక్తమును కార్చి ప్రాణాన్ని బలిగా పెట్టి సమాధిలో పెట్టబడి మూడో దినం తిరిగి లేచి అందరికీ కనబడి పరలోకానికి ఆరోహణ అయిన వాడే. ఆయనే నేటికి ఉన్నాడు, యుగ సమాప్తి వరకు మనతో కూడా ఉంటానని చెప్పి వాగ్దానం ప్రామిస్ చేసిన వాడు కూడా ఈయనే అని నమ్మి బాప్తిసం పొందినవాడు ఈ క్రియ చేస్తారంట. ఏంటి? దయ్యాలు ఉంటే వెళ్ళిపోతాయంట.
క్రొత్త భాష మాట్లాడుదురు,
క్రొత్త భాషలు కొందరేమో కొందరేమో దయ్యాలు వెళ్ళగొడతారంట, కొందరైతే కొత్త భాషలు మాట్లాడతారంట, కొందరేమో పాములు ఎత్తి పట్టుకుంటారంట.
పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏదైనా త్రాగినను అది వారి వారికి హాని చేయదు.
మరణకరమైనది ఏదైనా ఒకవేళ తెలియకుండా తాగితే వారికి హాని చేయదట.
రోగుల మీద చేతులు ఉంచినప్పుడు
ఈ బాప్తీసాలు నమ్మి బాప్తీసం పొందిన వ్యక్తుడు సేవకుడే కాదు, ఏ విశ్వాసైనా సరే యేసు ప్రభువుని నమ్మి బాప్తీసం పొందినవాడు రోగుల మీద చేతులుంచితే, నీ తోటివాడు సంఘంలోకి వచ్చినా రాకపోయినా, వేరే సంఘానికి వెళ్ళినా, లేకపోతే ప్రైవేట్ వ్యక్తి అయినా సరే, అతని కొరకు రోగం నిమిత్తం నువ్వు ప్రార్థన చేస్తే చెయ్యి వేసి ఆ రోగం వెళ్ళిపోదట.
వారు
బాప్తీసాలు పొందిన వాడికి ఇచ్చే అధికారం ఇది. దేవుని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాప్తీసాలు పొందిన వారు దేవుని దగ్గర నుంచి పొందుకునే అధికారాలు ఇవి. మీరు పొందుకున్నారా? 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 పన్నెండో అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఆరో వచనం దగ్గర నుంచి చదువుకుందాం.
నానా విధములైన కార్యములు కలవు కార్యములు కలవు అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే.
నానా విధములైన నానా విధములైన కార్యములు కలవు, కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి పరిశుద్ధాత్మ ప్రత్యక్షత.
అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
అదిగో చూసారా, అందరిలోనూ అందరికీ కూడా వారి వారి స్థాయిని బట్టి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడతాడట ప్రతి ఒక్కరికి, బాప్తిసం పొందిన వాళ్ళందరికీ కూడా. చదవండి.
ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును,
ఎలాగనగా ఒకనికి ఆత్మమూలముగా బుద్ధి అంటే వాక్యం బుద్ధిగా వినే వరం, మరి ఒకనికి ఆ పరిశుద్ధాత్ముడి ద్వారానే ఏంటది జ్ఞానము సంపాదించుకునే వరము, మరి ఒకనికి ఆ ఆత్మ వలనే విశ్వాసం కలుగుద్దట, మరి ఒకనికి ఆ పరిశుద్ధాత్ముడి వల్లే స్వస్థపరిచే వరాలు, మరి ఒకనికి అద్భుత కార్యాలు చేసే శక్తి, మరి ఒకనికి ప్రవచన వరము, మరి ఒకనికి ఆత్మలు ఇది నిజమైన దేవుని ఆత్మ దయ్యపు ఆత్మ తెలుసుకునే వరము, మరి ఒకనికి నానావిధ భాషలు, మరి ఒకనికి భాషలు అర్థం చెప్పే శక్తి.
మరొకరికి ఆ ఆత్మ అనుసరించిన జ్ఞానవాక్యమును జ్ఞానవాక్యమును మరి ఒకనికి ఆ ఆత్మ వలన విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలన స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచ వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థం చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నది.
ఇలాగ రకరకాలుగా నీవు పరిశుద్ధాత్మను పొందితే ఇలాగ నీకు ఏదో ఒక వరం వస్తుంది. నమ్మి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఏదో ఒక వరం పొందుతారట. మరి మనం ఏం వరం పొందాం? బాప్తిసం ఇచ్చి యోహాన్ గారు అన్నారు, ఆయన ఆత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. నేను బాప్తిసం పొందాను ఆగస్టు ఇరవై ఆరో తారీఖు. బాప్తిసం పొందిన నెలలకి అక్టోబరు ఇరవై నాలుగో తారీఖు అనుకుంటా, రైట్, ఇరవై నాలుగో తారీఖు, అక్టోబర్ ఇరవై నాలుగున నేను పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందాను. అప్పుడు మోకరించి ప్రార్థన చేస్తున్న మధ్యాహ్నం పూట ఒంటి గంట ఆ ప్రాంతంలో ఎండ ఇటు నుంచి ఇలా కొడుతుంది. ఇది ఏ నెల? నవంబర్ కదా, అక్టోబర్ నెలలో నేను ప్రార్థన చేసేది. ఇటు నుంచి ఇలా ఒంటి గంటకి కొంచెం ఇటు నుంచి కొడుతుంటే చెవిలోకి వస్తుంది ఎండ, ఎండ దెబ్బ తగులుతుంది. సరే అని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు పట్టపగలే మట్టి మధ్యాహ్నం ఒంటి గంట ప్రార్థన చేస్తుంటే దర్శనం కనపడుతుంది ప్రార్థనలో. ఆ దర్శనంలో నేను బొత్తిని కాళ్ళ మీద కూర్చుని రెండు చేతులు ఇలా జోడించి ఒక నల్లటి రాతి బండ మీద కూర్చుని చేతులు జోడించి ఇలా కూర్చున్నా. కూర్చుంటే భూమిలోంచి బోరు పైపు లేచింది, ఇలా బెండు తిరిగి నా నెత్తి మీద ఉంది. నీళ్లు మామూలుగా వస్తున్నప్పుడు స్టీల్ రంగులు కనపడతాయి కదా, నురగ నురగలాగా, అలా పైనుంచి కింద మొత్తం పుష్కలంగా పోసేస్తుంది. ఇదేంట్రా బాబు ఇలాంటి దర్శనం కనపడింది నాకు అని చెప్పి నేను ఆలోచించి సరే అని చెప్పి నేను ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రార్థనా పరుల దగ్గరికి వెళ్ళి విషయం ఇదని చెప్పి మా అమ్మగారికి వాళ్ళకి చెప్పాను.
చెప్తే నవ్వుతుంది ఆవిడ. నవ్వి ప్రభువుని స్తుతించి మోకరించండి మోకరించండి అర్జెంట్గా అన్న. మోకరించాను. ఏంటమ్మా అన్నాను. నాకేం అదేం తెలియదు అప్పుడు. అంటే మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందారు, ఇక మీదట మీ ఆలోచనలన్నీ మారిపోతాయి, మీ ఆలోచనలు ఎంతకుముందు ఉన్నట్టుగా ఉండవు, దేవుని కొరకు జీవించాలి అనేటువంటి పట్టుదల మీలో పెరుగుద్ది అని చెప్పి అన్నది ఆవిడ. ఇంకా అప్పుడు మోకరించి ప్రార్థన చేసింది, ప్రభు కుమారుడు మీరు బలపరిచారు, మీరు జ్ఞాపకం చేసుకున్నారు, పరిశుద్ధాత్మ అనే వరాన్ని కుమ్మరించారు కాబట్టి మీకు వందనాలని చెప్పి దేవునికి ఆవిడ స్టైల్లో ఆవిడ ప్రార్థన చేసింది. ఆ తర్వాత కాడి నుంచి బాప్తిసం పొందిన నెల రమారమి ఒక రోజు అటు ఇట్లో నెలకి నేను పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందడం జరిగింది. బాప్తిసం పొందిన వాళ్ళందరూ పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఖచ్చితంగా పొందాలి. పరిశుద్ధాత్ముడు నిన్ను దర్శించినప్పుడు ఖచ్చితంగా నువ్వు శక్తిని ఉందేదో రాశాడు అందులో బైబిల్లో, ఉందా లేదా? పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని దర్శించినప్పుడు మీరు శక్తిని ఉందేదో అపోస్తలుల గారి మొదటి అధ్యాయంలో ఉందన్నమాట. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని దర్శించినప్పుడు మీరు శక్తిని పొందెదరు. కనుక మీరు ఏ ఏ పట్టణానికి వెళ్ళి బోధించాలన్నా బోధించవచ్చు, ఎవరికైనా బోధించవచ్చు. దీనికి వీళ్ళు వాళ్ళు అనేటువంటి తారతమ్యం లేవు. లైసెన్స్ అంటూ దీనికి మీకు పరలోకం నుంచి ఇచ్చేసాడు కాబట్టి ఇక దీనికి మేర అనేది లేదు. ఇక మీ ఇష్టానుసారంగా ప్రపంచమంతటా బోధించవచ్చు.